అనగనగా ఒక ఊరిలో గోపి అండ్ రఘు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. గోపి బాగా చదువుతాడు, రఘు మామూలుగా చదువుతాడు. ఒకరోజు రఘు బర్త్డే. ఫ్రెండ్స్ అందరూ కలిసి మూవీకి వెళ్దాం రా. ఒక ఫ్రెండ్ అంటాడు, కేక్ కట్ చేసుకుందాం రా. చిన్నపిల్లోళ్ళ కేక్ కటింగ్ ఏంట్రా? ఒక ఫ్రెండ్ అంటారు, EMCET కి చదువుకోవాలి కదరా. ఒక ఫ్రెండ్ అంటాడు, మూవీ అంటే పేరెంట్స్ ఒప్పుకుంటారో లేదోరా. రఘు బర్త్డే కేక్ కటింగ్ అయిపోయాక వచ్చేస్తా ఒక హాఫ్ అన్ అవర్లో అని చెప్పు. వచ్చాక ఫ్రెండ్ బలవంతంగా మూవీకి తీసుకువెళ్ళారు అని ఇంటికి వెళ్ళాక చెప్పు. వీడికి అది కూడా చెప్పడం రాదురా. ఇంట్లో ఎలా చెప్పాలో కూడా వీడికి నేర్పాలి. EMCETలో ఎలా రాయాలో కూడా వీడికి మనమే చెప్పాలేమోరా. ఇంకో ఫ్రెండు, EMCET కోచింగ్కి వెళ్తున్నాను రా, ఏమి అర్థం కావట్లేదురా. నువ్వు ఫోన్ మీద ఇంట్రెస్ట్ పెడితే ఏం అర్థం అవుద్ది? అరే చెప్పరా ప్లీజ్ రా. ఫ్రెండ్స్ అందరూ కలిసి మూవీకి వెళ్తారో లేదో తెలుసుకోవాలంటే పార్ట్ 2 చూడండి.